తదుపరి సింహరాశి. వీరికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. మఖ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని 1వ పాదం వారు ఈ రాశికి చెందినవారు. వీరికి ఈ సంవత్సరం సప్తమ శని అవడం చేత అంత అనుకూలంగా లేదు. కొన్ని ఇబ్బందులు వస్తాయి. స్వజన విరోధము, చోరాగ్ని బాధలు, ఆరోగ్య లోపము, అకాల భోజనము కలుగుతాయి. చైత్రంలో భాగ్య గురువు అవడం చేత చాలా వరకు అనుకూలించిన పిమ్మట దశమ గురువు అయినందువల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల యందు తరచుగా చిక్కులు, ఆస్తి నష్టము, సంతతి పీడ, గౌరవభంగము కలిగే అవకాశం ఉంది. వృధా ప్రయాణాలు, స్వజన విరోధము కలిగే అవకాశం ఉంది. కలహాలు, అపనిందలు, చతుష్పా జంతువుల వల్ల పీడ ద్వితీయ కేతు అష్టమరాహు అయినందువల్ల కలిగే అవకాశం ఉంది. చైత్ర వైశాఖాల యందు సకల కార్యాలలోనూ కూడా జాగ్రత్త అనేది ఎంతో అవసరం. బాగా ఆలోచించి కానీ ఏ పని వీరు చేయకూడదు. భాద్రపద, ఆశ్వయుజ, మాఘ, ఫాల్గుణాలయందు ప్రయత్నిస్తే గృహ సంపాదనకు మాత్రం అనుకూలంగా ఉంది.